నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో పరిధిలోని 8వ వార్డులో సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం దాంతా భువనేశ్వరి గ్రూప్ CEO are Anandaswamy సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా సిద్ధి వినాయక యూత్ ప్రతినిధులు నిమ్మల శేఖర్ మరియు గజ్జల వినోద్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలుపుతూ భువనేశ్వరి గ్రూప్ CEO Anandaswamy సహాయ సహకారాలతో వాహనదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, Bhuvaneshwari group of real estate మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ మరియు వార్డు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాటోతు సాయి కృష్ణ, చకినాల మణిరాజ్, రేవూరి శ్రీనివాస్, నిమ్మల యాకన్న, హరిమోహన్ చారి, గుమ్మడ వెల్లి శ్రీనివాస్, సతీష్, కర్ర అశోక్ రెడ్డి, జర్నలిస్ట్ మిత్రులు సదాశివరావు, మహ్మద్ అమీర్, పెందోట కిషన్ రావు, రజిత, సంధ్య, సుభాషిణి, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా వినాయక నవరాత్రోత్సవాలను అంగరంగ వైభవంగా మా మిత్రులందరి సహాయ సహకారాలతోటి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు శుక్రవారం రోజు సాయంకాలం పూజ అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమానికి సహకరించినటువంటి అన్నప్రసాద దాతలు శ్రీ భువనేశ్వర్ ప్రాపర్టీస్ ఆనంద స్వామి గారు, CEO ఆనంద స్వామి గారు, హైదరాబాద్, మరియు మా కాలనీ వాసుల అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలను గత 15 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాలకి భక్తులతో పాటు మా కాలనీ వాసులు కూడా 15 సంవత్సరాలుగా మాకు సహకరిస్తూ ఎంతో విజయవంతంగా గణపతి నవరాత్రోత్సవాలను నిర్వహించుకుంటున్నాం. AV NEWS ద్వారా ఈ విషయాన్ని తొర్రూరు గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఎల్లవేళలా విఘ్న వినాయకుని ఐష్టైశ్వర్యాలు అందరికీ తొర్రూరు గ్రామవాసులందరికీ అందించాలని కోరుకుంటూ సెలవు.
శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుండి భగత్ నగర్ తొర్రూరు పట్టణ కేంద్రంలో చిన్నపిల్లల నుండి మొదలుకొని పెద్దవారి వరకు అందరూ కుటుంబాల సహాయ సహకారాలతో గత 15 సంవత్సరాలుగా ఈ భగత్ నగర్లో నిర్వహించుకున్నందుకు ఈ కాలనీ వాసులందరూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలుగా దిగ్విజయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నవరాత్రుల ఉత్సవాలలో బాగా మహా అన్నదాన కార్యక్రమాన్ని, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కావున ఈ కార్యక్రమానికి భువనేశ్వరి ప్రాపర్టీస్ అధినేత ఆనంద స్వామి గారు ఈ అన్నప్రసాదన వితరణ కార్యక్రమానికి వారి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మా కాలనీ వాసులు, మా ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా ఈ నవరాత్రులు ఎంతో గొప్పగా అన్యోన్యంగా నిర్వహించుకున్నటకు అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకెళ్తున్నాము. కాబట్టి ఈ గణేషుని ఆశీస్సులు కూడా అందరికీ అన్ని కుటుంబాలకు ఎల్లవేళలా ఉండాలని, వారి ఆశీస్సులతో వారి కుటుంబాలు ఎల్లవేళలా సుఖ సంపదలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వర స్వామి వారిని కోరుకుంటూ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ తరపున కాలనీవాసులందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, అన్నప్రసాదన వితరణ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ భక్తులందరికీ కూడా అన్న ప్రసాదన వితరణ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన భువనేశ్వరి ప్రాపర్టీస్ అధినేత హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ CEO Shri ఆనంద స్వామి వారికి మా కమిటీ పక్షాన కూడా కృతజ్ఞతలు అభివందనలు తెలియజేసుకుంటున్నాము. వారి భువనేశ్వరి గ్రూప్ కూడా ఎల్లవేళలా మున్ముందుకు సాగుతూ మంచి లాభాలలో నడవాలని కూడా ఆ విఘ్నేశ్వర స్వామి వారిని కోరుకుంటూ మా సిద్ధి వినాయక యూత్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అభివందనలు తెలియజేస్తున్నాం.